అందరికీ నమస్తే అండి, Pushpa Vlogsకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో పల్లి నువ్వుల చిక్కీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఈ చిక్కీ సింపుల్గా, టేస్టీగా, క్రంచీ క్రంచీగా తినేటప్పుడు పంటికి అంటుకోకుండా పాకం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ పల్లి నువ్వుల పట్టి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎముకల దృఢత్వాన్ని పెంచుతుంది, మోకాళ్ళ నొప్పులు, తిమ్మిళ్ళు తగ్గించడానికి ఉపయోగపడుతుంది, రక్తాన్ని పెంచుతుంది, బీపీ తగ్గిస్తుంది, అలాగే చెడు కొలెస్ట్రాల్ని కూడా కంట్రోల్ చేస్తుందండి. ముఖ్యంగా ఆడపిల్లలలో ఇరెగ్యులర్ పీరియడ్స్ ఉంటే ఈ చిక్కి తినడం వల్ల రెగ్యులర్ పీరియడ్స్ వస్తాయండి. చాలా హెల్ప్ అవుతుంది, సూపర్ రిజల్ట్ ఉంటుంది రెగ్యులర్గా తినడం వల్ల. ఓకే అండి, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్పు తెల్ల నువ్వులు తీసుకొని వీటిని గాలించుకోవాలి. ఇందులో మట్టి, ఇసుక ఖచ్చితంగా ఉంటుందండి, కాబట్టి ఖచ్చితంగా మనం గాలించుకోవడానికి ట్రై చేయాలి. మనకు బయట దొరికే వాటికి, మనం ఇంట్లో చేసుకునే వాటికి ఇవే తేడా అండి. మనం ఇంట్లో చేసుకునేవి ఇవన్నీ చూసుకొని నీట్గా చేసుకుంటాం కదా. చూడండి, ఇంత మట్టి, అందులో సన్న ఇసుక కూడా ఉందండి. అందుకే ఖచ్చితంగా గాలించుకునే ప్రయత్నం చేయాలి.
ఇదంతా మట్టి అండి.
ఈ నువ్వుల్ని మనం ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఒక కప్పు పల్లి కూడా తీసుకుంటాము. పల్లీలు వేయించుకునే ముందు మనము రెండు కప్పుల బెల్లాన్ని నీళ్ళలో నానబెట్టుకుందాము. పల్లీలు మనం ప్రిపేర్ చేసుకునేంత వరకు మనకు బెల్లం నానిపోతుంది. రెండు కప్పుల బెల్లానికి ఒక కప్పు నీళ్ళు పోసుకొని మనం బెల్లం నానబెట్టుకోవాలండి. ఇలా బెల్లం నానబెట్టుకుంటే తొందరగా కరిగిపోతుందండి. ఇప్పుడు పొయ్యి మీద మనం మూకుడు పెట్టేసుకొని ఆ మూకుడు కాస్త వేడైన తర్వాత ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి. ఆ పల్లీలను బాగా వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. పల్లి ఎంత బాగా వేయించుకుంటే మనకు చిక్కీ అనేది అంత టేస్ట్గా వస్తుంది. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. పళ్ళు అయితే వేగినాయండి. నేను వేరే బేషన్లోకి తీసేసుకుంటున్నాను. మనం ముందుగా గాలించి పెట్టుకున్న నువ్వుల్ని కూడా వేయించుకోవాలి. నువ్వులు వేయించుకోవడం వల్ల చిక్కీ సూపర్ టేస్ట్ వస్తుందండి. కాబట్టి ఖచ్చితంగా నువ్వులు కూడా వేయించుకోవడానికి ట్రై చేయాలి. నువ్వుల్లో ఉన్న తడంత పోయిన తర్వాత నువ్వులు మనకు చిటపటలాడతాయండి. అలా చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. మనము మాడకుండా వేయించుకోవాలి. ఇవి కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇవి కూడా మనం ఒక బేషన్లోకి తీసేసుకుందాం. చూడండి, వేగితే మనకి ఇలా సౌండ్ వస్తుంది అన్నమాట, మనకు తెలిసిపోతుంది. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీల్ని మనం పొట్టు తీసుకోవాలండి. ఇలాంటి గిన్నె తీసుకొని ఆ అడుగు భాగంతో ఇలా నార్మల్గా ప్రెస్ చేస్తే మనకు మీద ఉన్న పొట్టంతా పోతుందండి. రెండు ముక్కలుగా పగులుతాయి పల్లీలు. ఇప్పుడు పళ్ళ ఉన్న పొట్టంతా మనం బాగా నీట్గా చెరిగేసుకోవాలండి. పొట్టు తీసేసుకోవాలి. మీకు ఎలా వీలైతే అలా పొట్టు తీసేసుకోండి. సో ఇలా మొత్తం రెడీ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము నేను పల్లీలు నువ్వులు వేయించిన కడాయిలోనే నేను పల్లి చిక్కి చేయబోతున్నానండి. ఎందుకంటే నాకు ఇది పొయ్యి మీద కంఫర్ట్గా ఉంటుంది. కొన్ని నీళ్ళు పోసి కడిగేస్తున్నా. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న పల్లీలు నువ్వుల్ని కలిపేసి పెట్టేసుకుందాం రెడీగా. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న బెల్లాన్ని మనం డైరెక్ట్ కడాయిలోనే వడబోసుకుందామండి. ఒకసారి రెండుసార్లు కలిపేసుకొని. బెల్లంలో కూడా డస్ట్ ఉంటుంది, అలాగే ఇసుక కూడా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వడబోసుకోవాలి. నేను డైరెక్ట్ కడాయిలో వడబోసుకుంటున్నా. ఇప్పుడు మనం పాకం రెడీ చేసుకోవాలండి. మనము పల్లి చిక్కి వేసుకోవడానికి ప్లేట్లు అయితే ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని మొత్తం రాసి పెట్టేసుకుందాం, అప్లై చేసేసుకుందాం. నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా రాసుకోవచ్చు. ఇలా రాయడం వల్ల పల్లి చిక్కి మనకు ఈజీగా రిమూవ్ అవుతుందండి ప్లేట్ నుండి. ఇప్పుడు మన పాకం అయితే చూసేద్దాం. పాకము ముదురు పాకం రావాలండి. మనకు పాకం మొత్తము ముద్దలాగా అవ్వకూడదు అన్నమాట. అలా అయితే మనం పల్లి చెక్కి తినేటప్పుడు మనకు పంటికి అంటుకుపోతుంది కాబట్టి అలా ముద్దలా రాకుండా ముదురు పాకం వస్తే చాలండి. ముదురు పాకం వస్తే చాలండి. మనం ముదురు పాకం గుర్తుపట్టడానికి ఇలా వాటర్ తీసుకొని ఆ వాటర్లో కొంచెం ఒక రెండు డ్రాపులు వేసుకోవాలి. ఇది అలా స్ప్రెడ్ అవుతుందండి. ఇంకొంచెం పాకం రావాలి మనకు, స్ప్రెడ్ అవ్వద్దు అన్నమాట. ఇంకోసారి ట్రై చేద్దాం. చూడండి, కొద్దిగా తిక్కుగా వచ్చింది మనకి. ఇప్పుడు అలా చేతితో తడితే మనకు అలా కొంచెం దగ్గరికి వస్తే సరిపోతుందండి. మరీ ఇట్లా మొత్తం ముద్దలాగా అవ్వవలసిన అవసరం లేదు. పాకం ఇలా చేసుకుంటే మనకు పంటికి అంటుకోకుండా అలాగే తినేటప్పుడు గట్టిగా ఉండకుండా కూడా ఉంటుంది. ఇప్పుడు మనం పల్లీని నువ్వుల్ని కలిపేసేసుకుందాం పాకంలో. ఇక్కడ బ్రేక్ తీసుకోవద్దు, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి ఈ ప్రాసెస్ అంతా. ఇందులో ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే క్రంచి క్రంచిగా కూడా వస్తుందండి, గట్టిగా ఉండదన్నమాట. ఇదంతా బాగా కలిపేసుకొని బాగా దగ్గర అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లో వేసేసుకోవాలి. పల్లి నువ్వుల పట్టీలు చేసుకోవడానికి ఇక్కడ మనకు ముఖ్యంగా కావాల్సింది ఈ పాకమే అండి. మనకు పాకం కరెక్ట్గా కుదిరితే మనకి పల్లి చెక్కి నువ్వుల చెక్కి అనేది మంచిగా వస్తుంది అన్నమాట, పర్ఫెక్ట్గా వస్తుంది. నేనైతే ఎప్పుడూ ఈ పాకం ఇలాగే చేసి చేస్తానండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. అలాగే పండ్లకు అంటుకోదు, పిల్లలకు తినడానికి కూడా గట్టిగా ఉండకుండా ఇష్టంగా తింటారు, క్రంచి క్రంచిగా వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా మొత్తం మనం వేసేసుకున్న తర్వాత ఒక గిన్నె అడుగు భాగంతో ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి నీట్గా, మీద ఫినిషింగ్ వచ్చేలాగా. మనకి పట్టి ఆరిపోయిన తర్వాత కట్ చేసుకోవడానికి రాదండి, కాబట్టి ఆరిపోకన్నా ముందే మనం గట్టిగా అవ్వకన్నా ముందే ఇలా నైఫ్తో ఘాట్లు పెట్టుకోవాలి మనం పీసులు కావాలి అనుకుంటే. ముఖ్యంగా ఆడపిల్లలకి ఈ పల్లి పట్టి నువ్వుల పట్టి చాలా హెల్ప్ అవుతుందండి. నువ్వులలో బెల్లంలో మనకు కావలసిన పోషకాలన్నీ లభిస్తాయండి. జింక్, ఐరన్, కాల్షియం చాలా ఎక్కువ మోతాదుల్లో ఉండడం వల్ల మనకు మంచి ఆరోగ్యంతో పాటు బలాన్ని, ఎనర్జీని కూడా ఇస్తుంది. కాబట్టి రెగ్యులర్గా తినడానికి ట్రై చేయాలండి. డైజెస్ట్ ప్రాబ్లం నుంచి కూడా మనకు ఉపశమనాన్ని కలిగిస్తుంది.
అరగంట సేపు వదిలేయాలి. కంప్లీట్గా కూల్ అయిపోవాలండి. అప్పుడే మనము ఈ పీసెస్ తీయాలి. ఓకే అండి, కంప్లీట్గా కూల్ అయిపోయింది. ఇప్పుడు తీసేసుకుందాం. చూడండి, జస్ట్ ఇలా అంటేనే వచ్చేస్తుందండి. అంత బాగా వస్తుంది అన్నమాట. అంటుకుపోదండి, ప్లేట్కి అంటుకుపోకుండా వచ్చేస్తాయి. ఇప్పుడు మనం వేరే ప్లేట్లోకి తీసేసుకుందాం. చూడండి, బిల్లలు బిల్లలుగా ఎంత బాగా వెళ్తున్నాయో. మనం ముందుగా నైఫ్తో ఘాట్లు పెట్టుకోవడం వల్ల అట్లా వెళ్తుందండి. లేదంటే మనము గట్టిగా అయిన తర్వాత ఇలా పీసెస్ చేసుకోవాలంటే కుదరదన్నమాట. ఇక పీసెస్ అవసరం లేదు అని అంటే నో ప్రాబ్లం, అట్లనే వదిలేయచ్చు. కానీ పీసెస్ కావాలి అనుకుంటే మనం ముందుగానే అలా ఘాట్లు పెట్టేసుకుంటే మనకి ఇట్లా ఈజీగా వచ్చేస్తాయండి.
అండి ఈరోజు మన వీడియో అయితే ఒక్కసారి పాకం ఇలా ప్రిపేర్ చేసుకొని ఈ పల్లి చెక్కి నువ్వుల చెక్కి మీరు ప్రిపేర్ చేయండి. ఈజీగా సింపుల్గా అవ్వడంతో పాటు చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. ఇదండి ఈరోజు మన వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి విలేజ్ వంటల కోసం, ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank for watching.